హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా జనరల్ కోచ్ గురించి తెలుసుకుందాం. జనరల్ కోచ్ లోపల ఎలా ఉంటుంది? పెద్ద సీట్స్ ఉంటాయి. ఒక సీటుకి సాధారణంగా అయితే నలుగురు కూర్చోవాలి. కానీ జనాభా ఎక్కువ, కోచ్లు తక్కువ అవటం, రవాణా చాలా అవసరం అవటం వలన ఎక్కువ మంది ప్రయాణం దృష్ట్యా కూర్చోవలసి వస్తుంది. చూడండి, డోర్స్ ఏ విధంగా ఓపెన్ చేసుకుని ఫ్రీ ఎయిర్ మనం పొందవచ్చు. అయితే ఇందులో రకాల ట్రైన్స్, రకాల కోచ్ టైప్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని ఈ విధంగా ఓపెన్గా ఉంటాయి, మరి కొన్ని అయితే ఇదిగో చూడండి, మొత్తం కూర్చోవడానికి మాత్రం ఉన్నాయి, పడుకోవడానికి కూడా వీలుగా లేదు. ఈ విధంగా టైప్స్ ఆఫ్ జనరల్ కోచెస్ అనేవి మనకి ఉండడం జరుగుతుంది. అయితే సెకండ్ ఎస్ అనేది కూడా ఒకటి ఉంటుంది, సిట్టింగ్, అది కూడా ఈ విధంగా ఉంటుంది. అది ఏంటంటే రిజర్వేషన్ చేసుకుంటాం అన్నమాట. అయితే జనరల్ కోచ్ సాధారణంగా జనాలతో అయితే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. యాక్చువల్గా అయితే చెప్పంగా నలుగురు కూర్చోవాలి, కానీ చూడండి ఎంతమంది కూర్చోవలసి వస్తుంది, ఎందుకంటే అవసరాలు అలా ఉన్నాయి. మరి ఈ కోచ్లు చూసుకుంటే C one, C two, C three అని రిజర్వేషన్ అంటే సిట్టింగ్ మాత్రమే, ఏసీ ఉంటుంది వీటిల్లో. C two, C three, C four అంటే చైర్ కార్ అనమాట. కొన్ని ఏంటంటే ఇలా ఏసీ ఉంటుంది, కొన్నిటికి ఏసీ ఉండదు. మరి ఇది చూసినట్టయితే హ్యామర్, మనకు అత్యవసర సమయాల్లో దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా యాక్సిడెంట్ సమయంలో దాన్ని తీసుకొని మనం ఈ డోర్స్ అయినా ఏవైనా బద్దలు కొట్టి బయటకు వెళ్ళడానికి వీలుగా. అయితే ఇది చూసుకుంటే లోపల ఏసీ ఉంటుంది, కూర్చోడానికి కంఫర్ట్గా ఉంటుంది. చూసా ఎంత బాగుంటుంది. అదేవిధంగా సిట్టింగ్స్ ఏసీ లేకుండా D one, D two, D three అనే విధంగా కూడా ఉంటాయి. వాటికి ఏసీ ఉండదు. సిట్టింగ్ అనేది మాత్రం ఈ విధంగానే ఉంటుంది. మరి చూసినట్టయితే చూసారా ఎలా ఉందో. ఆ సీట్స్ పైన చూసుకుంటే మనం అక్కడ లగేజ్ పెట్టుకోవడానికి అవుతుంది. ఇక్కడ భోజనం ఫుడ్ ఏదైనా తీసుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే మిడిల్ సీట్స్కి ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఈ విధంగా చైర్ కార్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ వచ్చి స్లీపర్ క్లాసులు. స్లీపర్ క్లాసులు అంటే పడుకునేవి ఏ విధంగా ఉంటాయో ఒకసారి మనం చూద్దాం నడండి. ఏ విధంగా ఉంటాయో మీరే చూడాలి. బాత్రూమ్లు మ్యాక్సిమం అన్నిటికీ ఒకేలాగా ఉంటాయి. స్లీపరు, జనరల్, ఏసీ అన్నిటికీ మ్యాక్సిమం ఒకేలాగా ఉంటాయి. అయితే స్లీపరు అంటే పడుకోవడానికి వీలుగా ఉంటుంది. అదేనండి, ఇందులో ఏసీ ఉండదు, కానీ పడుకోవడానికి బాగుంటుంది. ఒకవైపు మూడు, ఒకవైపు మూడు, మొత్తం ఆరు. అదేవిధంగా ఎదురుగా రెండే సీట్లు ఉంటాయి అన్నమాట. ఏసీ అనేది ఈ కోచ్లకి ఉండదు. వీటిలో డెబ్బై రెండు సీట్స్ ఉంటాయి అన్నమాట.
చక్కగా కూర్చోవడానికి అడ్జస్ట్ చేసుకుని పడుకోవడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఏసీ మాత్రమే ఉండదు. నెక్స్ట్ చూసుకుంటే థర్డ్ ఎకానమీ అంటే థర్డ్ ఏసీలా ఉంటుంది, కానీ ఎక్కువ సీట్స్ ఉంటాయి, కానీ సీట్స్ చిన్నగా ఉంటాయి. ఇది చూసుకుంటే మనకి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ డస్ట్బిన్ కూడా ఉంటుంది. మనం డస్ట్బిన్లు ఇక్కడ చూస్తే జాగ్రత్తగా వాడుకోవాలి. అందులో బాటిల్స్ అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా వాడాలి. మరి మనం లోపలికి వెళ్ళి చూసినట్టయితే ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం. చూడండి, ఈ థర్డ్ ఎకానమీ అనేది చెప్పాము సీట్స్ ఎక్కువ ఉంటాయని, చిన్నగా ఉంటాయి. ఎనభై రెండు సీట్స్ వరకు ఉంటాయి. సాధారణంగా థర్డ్ ఏసీలు అయితే డెబ్బై రెండు ఉంటాయిగా, ఇందులో మరి పది ఎక్స్ట్రా ఉంటాయి. అందుకే చిన్నగా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు దయచేసి ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక కామెంట్ కూడా పెట్టండి. ఏదైనా సందేహం ఉంటే నిర్మోహమాటంగా అడగవచ్చు, దానికి మేము ఖచ్చితంగా మీ మీకు జవాబు చెబుతాం. మరి ఇక్కడ చూసుకుంటే ఆ బెడ్ షీట్స్ ఉన్నాయి కదా, మనం ఏసీ బుక్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ బెడ్ షీట్స్, పిల్లోస్, కంబల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఈ పిల్లోస్ చూడండి ఒకసారి. అదిగో ఈ పిల్లోస్ ఏంటంటే రెడీ చేస్తున్నారు. ఇక్కడ నుంచే ట్రైను బయలుదేరుతుంది కాబట్టి వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. ఎంత క్లీన్ చేస్తున్నారో చూడండి. అయితే ఇప్పుడు నెక్స్ట్ వస్తే థర్డ్ ఏసీ. థర్డ్ ఏసీ చూడండి, ఇక్కడ కూడా క్లీన్ చేస్తున్నారు. థర్డ్ ఏసీ అంటే అదేనండి, డెబ్బై రెండు సీట్స్ ఉంటాయి. థర్డ్ ఎకానమీ కంటే ఇది కొంచెం పెద్ద సీట్స్ ఉంటాయి అన్నమాట. దానికంటే ఇది కొంచెం కంఫర్ట్గానే ఉంటుంది. రండి మీకు ఒక్కసారి క్లియర్గా వివరిస్తాను. మరి మీరు ఇటువైపు చూసినట్టయితే ఎంత విశాలంగా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి సీట్స్. ఈ సైడ్ అయితే రెండే ఉంటాయి. మరి ఇటువైపు రెండు ఒక్కసారి ఇటువైపు వస్తే ఇక్కడ కూర్చొని చక్కగా అది చూసుకుంటే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అందులో వాటర్ బాటిల్ మనం వాటర్ పెట్టుకోవచ్చు. దీని మీద ఫుడ్ ఫుడ్ తినవచ్చు. అదేవిధంగా కింద చూసుకుంటే లగేజ్ పెట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. అర్థమైందా? అదేవిధంగా ఇప్పుడు మనం సెకండ్ ఏసీకి వచ్చాం. సెకండ్ ఏసీ అంటే టూ టైర్. టూ టైర్ అంటే అదేనండి, ఒకవైపు రెండు సీట్లు, రెండో వైపు రెండు సీట్లు, మొత్తంగా ఒకవైపు నాలుగు సీట్లు ఉంటాయి, దాని ఎదురుగా రెండు సీట్లు ఉంటాయి. అదేనండి థర్డ్ ఏసీ అయితే మూడు మూడు, అదే ఇదైతే రెండు రెండు నాలుగు ఉంటాయి. చూసారా ఎంత విశాలంగా ఉన్నాయో, చాలా పెద్దవిగా ఉంటాయి. ఒకసారి లైట్స్ వేసి చూద్దాం. చూడండి ఎంత విశాలంగా చాలా పెద్దగా ఉంటాయండి. కూర్చోడానికి కంఫర్ట్గా ఉంటాయి.
మీద రెండు కింద రెండు, చాలా ఫ్రీగా ఉంటుంది. అందులో కూడా సేమే బోటలు పెట్టుకోవచ్చు, కింద లగేజ్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎదురుగా అయితే మరీ బాగుంటాయి, రెండే రెండు సీట్స్ ఉంటాయి. అది ఆ సీట్స్ కానీ మనం పైకి ఎత్తినట్టయితే కూర్చోవడానికి అనువుగా ఉంటుందన్నమాట. లేదు పడుకోవాలంటే ఆ విధంగా మళ్ళీ యథావిధంగా వేసేయాలి. అటువైపు సైడ్ నుంచి చూస్తే చాలా బాగుంటుంది. మరి మనం ఫస్ట్ ఏసీకి ఫస్ట్ ఏసీకి వచ్చాం. ఇది కూడా సెకండ్ ఏసీ లాగా చాలా కంఫర్ట్గా పెద్ద సీట్స్ ఉంటాయి. కానీ ఇది ఒక పర్సనల్ క్యాబిన్లా ఉంటుందండి, ఒక బెడ్రూమ్లా ఉంటుంది. చెప్పాలంటే ఒక బెడ్రూమ్లా ఉంటుంది. ఎందుకంటే పర్సనల్ డోర్స్ ఉంటాయి. చూసారా, పర్సనల్గా డోర్స్ అనేవి మనం ఎవరైతే సీట్ బుక్స్ వేసుకున్నారో వాళ్ళు లోపల నుంచి గడ పెట్టేయచ్చు. అదేవిధంగా చిన్న చిన్న సామాన్లు పెట్టుకోవడానికి పర్సనల్గా కూడా ఉంటుంది. పైకి ఎక్కడానికి స్టెప్స్ కూడా ఉంటాయి. మీరు చూసినట్టయితే స్టెప్స్ కూడా ఉంటాయి అన్నమాట. చూసారా స్టెప్స్ ఏ విధంగా పైకి ఎక్కడానికి, ఈ పై సీట్ ఎక్కడానికి స్టెప్స్ కూడా పర్సనల్గా ఉన్నాయి. ఆ డోర్ చూసినట్టయితే చూసారా ఏ విధంగా ఉందో. లాస్ట్లో చూసినట్టయితే ఇది పర్సనల్గా ఏకదం రెండు సీట్లే ఉంటాయండి. ఇవైతే మరీ మరీ పర్సనల్గా చాలా చక్కగా ఉంటాయి. దీనికి కూడా డోరు పర్సనల్గానే ఉంటుంది, లోపల నుంచి గడ పెట్టేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా కానీ మనం చూస్తే ఇక్కడ నుండి బయటికి వెళ్తే next second A C first A C కలిపి కూడా కొన్ని కోచ్లు ఉంటాయండి. ఒక్కొక్క కోచ్గా తయారు చేస్తారు దాన్ని, రెండు కలిపే ఉంటాయి అన్నమాట. అయితే మనం ఈ విధంగా కానీ బాగా డెప్త్గా చూసినట్టయితే మనం డోర్స్ చెప్పాం కదండి, పర్సనల్గా మన బెడ్రూమ్కి ఎలాగైతే డోర్స్ వేసుకొని పర్సనల్గా లోపల ఉంటామో ఇది కూడా చూడండి, ఈ స్విచ్ చేసుకోవచ్చు. అదిగో ఆ డోర్ అనేది మనకు అవసరమైతే తీసి ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే దాన్ని క్లోజ్ చేయొచ్చు. ఎవరైనా బయట నుంచి డోర్ కొడితే మనం ఆ విధంగా తీయడం అనేది జరుగుతుందన్నమాట. మనం చాలా పర్సనల్గా వాడుకోవచ్చు దీనిని. అందుకనే దీని రేటు కూడా చాలా కాస్ట్గా ఉంటుందండి, ఓయ్ తక్కువేం కాదు. మ్యాక్సిమం విమాన ఖర్చులు, విమానం మీద ప్రయాణం చేసేంత ఉంటుందన్నమాట. కాబట్టి దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. మరి మొత్తానికి చూస్తే చెప్పాం కదండి, పర్సనల్గా స్టెప్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా కొన్ని కోచ్లు అయితే డస్ట్బిన్స్ పర్సనల్గా కూడా ఉంటాయండి. అర్థమైందా? మరి మనం ఇప్పుడు వందే భారత్ ట్రైన్ గురించి చూద్దాం. చూడండి వందే భారత్ ట్రైన్ ఎలా ఉందో నడండి ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇంజిన్ నుంచి ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుంది. Vande Bharat C one C two C three అంటే కేవలం సిట్టింగ్ మాత్రమేనండి. ఏసీ ఉంటుంది, ఏసీ కోచ్లుగా ఉంటుంది. లోపలికి వెళ్ళి చూస్తే మనకి ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. C one C two C three ఆ విధంగా ఉంటాయి. ఈ డోర్స్ చూస్తే ఆటోమేటిక్గా స్టేషన్లో మాత్రమే ఆటోమేటిక్గా ఓపెన్ క్లోజ్ అయిపోతాయి అన్నమాట. ఒక్కసారి కానీ క్లోజ్ అయినా సరే మనం ఎక్కడానికైనా దిగడానికి కూడా జరగదనమాట.
ఈ విధంగా మనం లోపలికి కానీ వెళ్ళి చూసినట్టయితే ఈ C four C two types of coach కానీ మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూసినట్టయితే ఏ విధంగా చూడండి. సీట్స్ అనేవి చాలా బాగుంటాయి, కూర్చోడానికి చాలా కన్వీనియంట్గా కంఫర్ట్గా ఉంటాయి. లోపల చూసుకుంటే సెన్సార్ డోరు ఆటోమేటిక్గా మనం చెయ్యి ఎత్తగానే అవి ఓపెన్ క్లోజ్ అవుతాయి. మరి లోపలికి వచ్చి చూస్తే సీట్స్ ఎంత కంఫర్ట్గా ఉన్నాయో చూస్తే అర్థమవుతుంది. దగ్గరగా రండి, దగ్గరగా వస్తే మీకు చెప్తుంది. ఈ విధంగా మనం ఏదైనా ఫుడ్ ఉంటే అక్కడ తినడానికి జరుగుతుంది. అది ఏమైనా మనకి కొంచెం డార్క్గా ఉండాలనుకుంటే దాన్ని క్లోజ్ చేయొచ్చు, ఓపెన్ కావాలంటే దాన్ని పైకి ఎత్తుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా కాలు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా చాలా విశాలంగా పైన చూస్తే లగేజ్ పెట్టుకోవచ్చు అనమాట. లగేజ్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. రండి ఒక్కసారి ఇక్కడ మధ్య సీట్స్ వాళ్ళకి ఎలా ఉంటుందో చూస్తే ఇక్కడ ఫుడ్ తినడానికి వీళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎవరికైతే మిడిల్లో సీట్స్ వస్తాయి వాళ్ళు ఫుడ్ తీసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అదేవిధంగా సీటు కింద కానీ చూసినట్టయితే ఛార్జింగ్ పెట్టుకోవడానికి వందే భారత్ ట్రైన్లో సీటు కిందే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఉంటుందన్నమాట. మరి మనం ఈ బాత్రూమ్లు చూస్తే నిజంగా చెప్పాలంటే బాత్రూమ్స్ మాత్రం చాలా చాలా సెపరేట్గా ఉంటాయండి. చాలా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానీ, అదేవిధంగా వాష్ చేసుకున్న వెంటనే డ్రై కూడా అవ్వడానికి అవుతుంది. ప్రెస్ నొక్కగానే వాటర్ బాగా వెళ్తుంది. భలే తయారు చేశారండి వందే భారత్. మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి వందే భారత్లో ప్రయాణం చేస్తే తెలుస్తుంది, అన్ని అన్ని సువిధాలు ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుందండి. చూడండి డ్రై క్లీనర్ అక్కడ ఉంది, దాని గురించి మనం తర్వాత చూసుకుందాం. ఒకసారి లోపలికి వచ్చినట్టయితే E one E two executive అంటారండి. ఇవి చాలా పెద్దగా సీట్స్ ఉంటాయి, కానీ దీని రేటు మరీ ఎక్కువ ఉంటుందండి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు flight charges maximum flight charges కంటే ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే చాలా కంఫర్ట్ కూడా వేగంగా వెళ్ళడానికి ఇది చాలా బాగుంటుంది. కింద చూసుకున్నట్టయితే ఎగ్జిక్యూటివ్ స్పెషల్ ఏంటంటే ఈ విధంగా రొటేట్ అవుతాయండి సీట్స్. మనం వాతావరణాన్ని ప్రకృతిని ఆస్వాదించడానికి ఈ విధంగా సీట్స్ని కానీ ఇలా తిప్పుకుంటే మొత్తం ప్రకృతి చెట్లు పొలాలు అన్నీ కనబడతాయండి. చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఈ విధంగా త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటారనమాట మ్యాక్సిమం అయితే. ఈ విధంగా మనం ఈ సీట్స్ని రొటేట్ చేసుకోవచ్చు. ఆ రొటేట్ ఎలా అవ్వాలంటే మీరు కానీ కరెక్ట్గా చూసినట్టయితే ఒకసారి చూడండి ఏ విధంగా రొటేట్ అయ్యి అటువైపు చూడాలంటే కిందని ఆ కిందని చూడండి, కిందని ప్రెస్ చేస్తే ఆ విధంగా కానీ ప్రెస్ చేస్తే అది రొటేట్ అవుతుంది. మనం ప్రకృతిని ఆస్వాదించడానికి చాలా కంఫర్ట్గా ఉండడానికి అవుతుంది. అయితే ఇందులో మెయిన్ ఉద్దేశం ఏంటంటే సీసీ కెమెరాలు చాలా ఉంటాయి, ఎక్కగానే అక్కడ ఉంటాయి, లోపల కూడా చాలా సీసీ కెమెరాలు ఉంటాయి. ఇందులో దొంగల భయం అనేది మనకి ఉండదండి. లగేజ్ కానీ చైన్ స్నాచింగ్ కానీ ఇటువంటివి ఏ బెడదా ఉండదు. అత్యంత వేగంగా ఇంటికి కూడా చేరుకోవచ్చు. అందుకే వందే భారత్కి చాలామంది ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇందాక మనం చెప్పుకున్నాక డ్రై క్లీనర్, ఇగో ఈ డ్రై ఇదేనండి. ఒకసారి మనం హ్యాండ్ వాష్ చేసుకున్నాక అక్కడ పెడితే ఆటోమేటిక్గా అది డ్రై అయిపోతుంది అనమాట. చూడండి ఎంత సిస్టమ్ ఏ విధంగా ఎంత బాగుందో. అందుకనే వందే భారత్లో కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి కానీ జర్నీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అయితే మధ్యతరగతి వాళ్ళకి మాత్రం ఇందులో వెళ్ళడం కష్టమేనండోయ్.
ఈ విధంగా ఫ్రెష్ అయ్యాక మనం హ్యాండ్ వాష్ చేసుకొని ఇక్కడ పెడితే ఆటోమేటిక్గా డ్రై అయిపోతుంది మన చెయ్యి. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే పైలట్ గారు, గార్డు గారు, ఇంజన్ అనమాట. ఇందులోనే వాళ్ళు ఆపరేటింగ్ చేస్తారు, స్పీడ్గా వాళ్ళ ద్వారానే వెళ్తుంది. ఇది ఈ సిస్టమ్ చూసినట్టయితే వాళ్ళకి ట్రైనింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకే అర్థమవుతుంది. మనం కేవలం ఈ వందే భారత్ను ఆస్వాదించడానికి మాత్రమే జరుగుతుంది. చూసారా, ఇక్కడ కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, చాలా విశాలంగా ఉంది. ఈ విధంగా వందే భారత్ ట్రైన్ అనేది చాలా ఫాస్ట్ ఉంది. మరి మనం చూసినట్టయితే లేడీస్ కోచ్, ఎక్కడ చూసినా లేడీస్కి స్పెషల్గా ఒక కోచ్ అనేది ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా మన ఆంధ్ర తెలంగాణలో కూడా చూసినట్టయితే బస్సులు ఫ్రీ, అదేవిధంగా ఇక్కడ కూడా వాళ్ళకి ప్రతి ట్రైన్లో లేడీస్ కోచ్ మ్యాక్సిమం ఉంటుంది. అది కూడా సీట్స్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటాయి. లేడీస్ కోచ్ అనేది మ్యాక్సిమం గార్డు దగ్గరే ఉంటుంది, ఎందుకంటే సేఫ్టీ కోసం. లేడీస్ సేఫ్టీ అనేది చాలా ముఖ్యం. చూసారా ఎంత విశాలంగా ఉందో. ఇందులో కేవలం లేడీస్ మాత్రమే కూర్చోవాలి, ఎవరైనా జెంట్స్ కూర్చుంటే దానికి శిక్షార్హులు అవుతారనమాట. వీళ్ళ బాత్రూమ్స్ కానీ అన్నీ బాగానే ఉంటాయి. మరి దయచేసి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూసుకుంటే దివ్యాంగ్జన్ డిజాబుల్ కోచెస్ అనమాట, అంటే వికలాంగులు. వికలాంగులకి స్పెషల్గా ఉంటుందండి వీళ్ళ కోచ్. ఎక్కడ చూసినా మీరు దాన్ని అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి స్పెషల్గా బాత్రూమ్ కానీ, సీట్స్ నాలుగే ఉంటాయి. నడండి ఒకసారి చూస్తే నాలుగు సీట్స్ మాత్రమే ఉంటాయి అన్నమాట. కేవలం డిజబుల్స్కి వాళ్ళు కొంచెం తక్కువ ఉంటారు కాబట్టి ఈ విధంగా డిజైన్ చేయడం జరుగుతుంది. చాలా కంఫర్ట్గా వాళ్ళ కోసం కంఫర్ట్గా తయారు చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇంకా స్పెషల్గా గూడ్స్. గూడ్స్ అంటే మనకి మ్యాక్సిమంగా ఎగుమతులు దిగుమతులు అనేవి ఇండియాకి అత్యధిక ఆదాయం వచ్చేవి కూడా ఈ రైళ్ళు ఈ గూడ్స్ ద్వారానే వస్తాయన్నమాట. ఇందులో డీజిల్, పెట్రోలు, పెద్ద పెద్ద వెహికల్స్, జేసీబీలు, కార్లు అనేవి కూడా ఇందులోనే రవాణా చేయడం జరుగుతుంది. Thank you అండి, thank you. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.